హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు రంగనాయకమ్మ విరచిత అంశంగా సుంకాల యుద్ధ సమయం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. సుంకాల యుద్ధ సమయం, రంగనాయకమ్మ విరచితం. ఇక వినండి. శ్రామిక వర్గ కోణంలో సుంకాల యుద్ధం. కొన్ని వారాలుగా వార్తల్లో వినవస్తున్న మాటలు సుంకాలు, ప్రతీకార సుంకాలు, సుంకాల యుద్ధం. సుంకాలు అంటే తేలిక మాటల్లో చెప్పాలంటే ప్రభుత్వాలకు చెల్లించవలసిన పన్నులే. ఒక దేశం తన సరుకుల్ని ఇంకో దేశానికి ఎగుమతి చేస్తే దానికోసం తన ప్రభుత్వానికి కొంత పన్ను కట్టాలి. అది ఎగుమతి సుంకం. ఆ సరుకుల్ని దిగుమతి చేసుకున్న వేరే దేశపు వ్యాపారి కూడా తన ప్రభుత్వానికి కొంత పన్ను కట్టాలి. అది దిగుమతి సుంకం. ఆ ఎగుమతి సుంకము ఈ దిగుమతి సుంకము రెండూ కూడా పెట్టుబడిదారీ విధానంలో సరుకు ధరలో భాగాలే. ఇప్పుడు సుంకాల యుద్ధం అనే మాట ఎందుకు మొదలైందంటే, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇతర దేశాల నుంచి అమెరికాకు వచ్చే సరుకుల మీద ఇప్పటికే ఉన్న దిగుమతి సుంకాల్ని బాగా పెంచేశాడు అని. దానికి అతను చెప్పే కారణాలు ఏమిటంటే, ఇన్నాళ్ళు ఇతర దేశాలు అమెరికా నుంచి దిగుమతి చేసుకున్న సరుకుల మీద భారీ సుంకాలు విధిస్తున్నాయి. అమెరికా మాత్రం ఇన్నాళ్ళు విదేశాల నుంచి వచ్చే సరుకుల దిగుమతుల మీద భారీ సుంకాలు వేయలేదు. దానివల్ల అమెరికాకు చాలా ఆదాయం రాకుండా పోతున్నది. పైగా ఆ ఇతర దేశాల సరుకుల దిగుమతి వల్ల జనాలు దిగుమతుల మీదే ఆధారపడతారు. అమెరికాలో పరిశ్రమల అభివృద్ధి జరగదు. అమెరికా నుంచి ఎగుమతులు తక్కువై దిగుమతులు ఎక్కువైతే అమెరికాకు నష్టం కదా. ఇవి ట్రంప్ మాటలు. ఈ రకపు వాదనల్ని పెట్టుబడిదారీ ఆర్థిక శాస్త్రం భాషలో రక్షణవాదం అని, రక్షణ సుంకాలు అని అంటారు.
స్వదేశంలోనే పరిశ్రమల్ని అభివృద్ధిపరిచి దేశ ప్రజలకి ఆ పరిశ్రమల్లోనే ఉద్యోగాలు కల్పిస్తానని ట్రంప్ చెప్పే మాటలు మంచివిగానే కనపడతాయి. కానీ ఈ మంచి అనేక ఇతర విషయాల్ని బట్టి ఉంటుంది. నిజానికి పెట్టుబడిదారీ ఆర్థిక విధానానికి స్వతహాగా ఉన్న లక్షణం ఏమిటంటే, ఒక దేశంలో తయారయ్యే సరుకులు ఆ దేశ సరిహద్దులు దాటి ప్రపంచమంతటా ఎటువంటి నిబంధనలు అడ్డంకులు లేకుండా అమ్మకాలు జరగాలి అని. దీన్నే స్వేచ్ఛా వ్యాపారం అంటారు. ఇందులో సుంకాల సమస్య ఘర్షణగా ఉండదు. ఏ ఖర్చు ఎంత అవసరం అయితే అంతకు మించి చేరదు. కానీ పెట్టుబడిదారీ విధానానికి పుట్టుకతో ఉన్న అసలు జబ్బు పోటీ. ఈ పోటీలో నెగ్గుకు రావడానికి కొన్ని దేశాలలోని పెట్టుబడిదారులు వేసే ఒక ఎత్తుగడ ఈ రక్షణ సుంకాలు. ఇప్పుడు ట్రంప్ ప్రారంభించిన ఈ సుంకాల యుద్ధం కూడా అలాంటి ఎత్తుగడే. ఇప్పుడు పత్రికల్లోనూ టీవీల్లోనూ చర్చలన్నీ ట్రంప్ ప్రకటించిన దిగుమతి సుంకాల పెంపుల గురించే. దిగుమతి సుంకాలు ఎక్కువైతే ధర పెరిగి మిగిలే లాభం తక్కువ, సుంకాలు తక్కువైతే ధర తగ్గి మిగిలే లాభం ఎక్కువ. ట్రంప్ పెంచిన సుంకాలు వేరువేరు దేశాల మీద వేరువేరు శాతాలుగా ఉన్నాయి కదా. వీటి వల్ల భారతదేశానికి ఎంత నష్టం, ఎంత లాభం? భారతదేశం కంటే చైనా వంటి ఇతర దేశాల మీద ఎక్కువ సుంకాలు వేయడం వల్ల ఆ దేశాల్లో పరిశ్రమలు పెట్టిన పెట్టుబడిదారులు ఆ పరిశ్రమలు అక్కడి నుంచి తక్కువ సుంకాలు గల భారతదేశానికి తరలించే అవకాశాలు ఈ రంగంలో ఎక్కువ ఉంటాయి. ఇలాంటి చర్చలే జరుగుతున్నాయి. ఈ సుంకాల యుద్ధం అంతా అసలు వేరువేరు దేశాల పెట్టుబడిదారుల మధ్య లాభాల పెంపుల కోసం జరుగుతున్న పోటీ మాత్రమే అనే సంగతిని పత్రికల్లోనూ టీవీల్లోనూ మేధావులు ఇప్పటికీ అర్థం చేసుకోలేకపోతున్నారు. మార్క్స్ ఎప్పుడో పద్దెనిమిది వందల నలభై ఏడులో రాసిన రక్షణ సుంకాలు, స్వేచ్ఛా వ్యాపారము, కార్మిక వర్గము అనే వ్యాసంలో ఈ విషయాన్నే గ్రహించి చెప్పాడు. ఎలా? రక్షణాత్మక సుంకాల వ్యవస్థ ఒక దేశంలో ఉన్న పెట్టుబడి చేతుల్లో ఇతర దేశాల పెట్టుబడిని ప్రతిఘటించే ఆయుధాలను, అదే వెపన్స్ని పెడుతుంది. ఇది విదేశీ పెట్టుబడికి వ్యతిరేకంగా స్వదేశ పెట్టుబడి శక్తిని పెంచుతుంది.
అయితే రక్షణ సుంకాల సమర్థకుల వాదన ఎలా ఉంటుందని మార్క్స్ చెబుతాడంటే, విదేశీయుల సరుకులు కొనటం ద్వారా వాళ్ళ చేతుల్లో దోపిడీకి గురి అవ్వటం కంటే స్వదేశస్తులు, అదే ఫెలో కంట్రీమెన్, వారి చేతుల్లో దోపిడీకి గురి అవ్వటం మేలు, బెటర్ అని కార్మికులకు చెబుతారట ఆ సమర్థకులు. సుంకాల యుద్ధాలు వేరువేరు దేశాల శ్రామిక ప్రజల్లో అక్కడి ప్రభుత్వాల పట్ల కొన్ని రాజకీయ భ్రమల్ని కూడా కలిగిస్తాయి. ఎలాగంటే, దిగుమతి సుంకాల్ని పెంచిన దేశాల్లో జనాలు ఇలా అనుకుంటారు, మన ప్రభుత్వం విదేశీ సరుకుల మీద ఎక్కువ సుంకాలు వేయడమే మంచిది, దానివల్ల ఆ సరుకులకు ధరలు పెరిగి వాటిని జనం కొనరు, క్రమంగా దిగుమతులు తగ్గిపోతాయి, దానివల్ల మన దేశంలోనే సరుకులు తయారై మన పరిశ్రమలు అభివృద్ధి చెందుతాయి, అంటే మన నిరుద్యోగులకి ఎన్నో ఉద్యోగాలు వస్తాయి, కాబట్టి మనం మన ప్రభుత్వ విధానాల్ని సమర్థించాలి అనే అర్థాలకు వస్తారు. ఇతర దేశాలకు సరుకుల్ని ఎగుమతి చేసే దేశాల్లోని కార్మికులేమో మన దేశం నుంచి అక్కడికి వెళ్ళే సరుకుల మీద దిగుమతి చేసుకునే ఆ దేశాలు భారీ సుంకాలు వేస్తే అక్కడ మన సరుకులు కొనేవాళ్ళు తగ్గిపోతారు. అలా జరిగితే ఇక్కడి పరిశ్రమల యజమానులు తమ సరుకుల ఎగుమతులు ఎక్కువగా జరగవు గనుక ఉత్పత్తులు తగ్గిస్తారు. అప్పుడు మనలో చాలామందికి ఉద్యోగాలు పోతాయి. కాబట్టి మన ఎగుమతుల మీద అక్కడ దిగుమతి సుంకాలు ఎక్కువగా పడకుండా ప్రయత్నించే మన ప్రభుత్వానికి మద్దతుగా నిలవాలి అనుకుంటారు. రక్షణ సుంకాల విధానం వల్ల ప్రపంచ దేశాలలోని కార్మికులందరూ దేశాల వారీగా విడిపోయి వేరువేరుగా ఆలోచిస్తారు. వారిలో ఐక్యతకు ఇది పెద్ద అడ్డు. సుంకాల నిజాల్ని అర్థమే చేసుకోరు. విదేశీ వర్తకంలో రక్షణ సుంకాలకు భిన్నమైన వాదన కూడా ఒకటి ఉంది. అదే స్వేచ్ఛా వ్యాపారం. అంటే వర్తకం అనేది ఎటువంటి నిబంధనలు లేకుండా, సుంకాల పెంపులు లేకుండా దేశాల సరిహద్దులు దాటి స్వేచ్ఛగా జరగాలి అన్నదే ఈ వాదన సారాంశం.
శ్రామిక జనాల దృష్టితో చూస్తే రక్షణ సుంకాల విధానాన్ని సమర్థించాలా, స్వేచ్ఛా వ్యాపారాన్ని సమర్థించాలా అన్న ప్రశ్న వచ్చినప్పుడు రెంటిని వ్యతిరేకించాలి అంటాడు ఏంగెల్స్. కాకపోతే రెంటిని పోల్చినప్పుడు స్వేచ్ఛా వ్యాపార విధానం అనేది జాతుల మధ్య, దేశాల మధ్య ఉన్న అడ్డంకుల్ని, ఏది ఆ బ్యారియర్స్ని బద్దలు కొట్టి ప్రపంచవ్యాప్తంగా శ్రామిక వర్గానికి పెట్టుబడిదారీ వర్గానికి మధ్య ఉన్న వైరుధ్యాన్ని మరింతగా తీవ్రతరం, pushes to an extreme point చేస్తుందని, ఆ రకంగా అది సామాజిక విప్లవాన్ని ఒక రకంగా త్వరితం చేసే అవకాశం ఉంటుందని మార్క్స్ అంటాడు. అంటే వేరే మాటల్లో చెప్పాలంటే అన్ని దేశాల పెట్టుబడులు అన్ని దేశాల కార్మికులను దోచేస్తున్నాయి అనే వర్గ చైతన్యం తీసుకురావడానికి అవకాశం ఉంటుంది అని. అసలు గ్రహించవలసిన విషయం ఏమిటంటే స్వదేశీ వర్తకమైన విదేశీ వర్తకమైన వర్తకుడికి వచ్చేది సరుకు ధరలో నుంచి కమిషన్. ఆ కమిషన్ ఆ వర్తకం ఏ సరుకుతో జరుగుతుందో ఆ సరుకులో ఉండే కార్మికుల అదనపు విలువలో భాగమే తప్ప ఇంకెక్కడి నుంచో రాదు. అంటే శ్రమ దోపిడీ నుంచి అన్నమాట. స్వదేశీ సరుకుల ద్వారా సంపాదించే కమిషన్ స్వదేశీ కార్మికుల అదనపు విలువ అయితే, విదేశీ సరుకుల ద్వారా సంపాదించే కమిషన్ విదేశీ కార్మికుల అదనపు విలువ. వర్తకం అనేది స్వదేశీ వర్తకమైన విదేశీ వర్తకమైన మొత్తం అన్ని దేశాల వర్తకాల్ని కలిపి చూస్తే ప్రపంచ వర్తక లాభాలన్నీ ప్రపంచ కార్మికుల అదనపు విలువలలో భాగమే. అందుకే ప్రపంచ కార్మికులారా ఏకం కండి అనే నినాదం పుట్టింది. ఏ సమస్యని అయినా పెట్టుబడిదారీ కోణంలో కాదు, శ్రామిక వర్గ కోణంలో చూస్తేనే అసలు నిజం కనపడుతుంది. కానీ మేధావులు ఇంకా మేల్కోవటం లేదు అంటూ రంగనాయకమ్మ గారు సుంకాల యుద్ధ సమయం అనేటువంటి అంశాన్ని విశదీకరిస్తూ అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.